ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం చాలా గొప్ప విషయం అని కూడా నేను ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మనకి యేసుక్రీస్తు బోధించిన విషయాలను కానీ మనం అంతా కూడా గుర్తుంచుకుంటే ప్రపంచం అంతా కూడా శాంతియుతంగా ఉంటుంది. ఆయన బోధించిన విషయాల్లో ముఖ్యంగా ప్రేమ, శాంతి, క్షమాగుణం, ఇతరులకు వీలైనంత సహాయ సహకారాలు అందించడం. ఈ కార్యక్రమాలు మనం కానీ మనసులో పెట్టుకుంటే ఎక్కడా కూడా తకరారులు, తగువులు, ఎటువంటి ద్వేషాలు ఇవన్నీ కూడా ఉండవని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మనం అందరం కూడా శాంతి కాముకులుగా ఉండాలంటే ప్రేమ అనేది చాలా అవసరం. విరోధిని కూడా ప్రేమించాలి, విరోధులను కూడా క్షమించాలి, విరోధులకు కూడా సహాయం చేయాలనేది ఆయన నేర్పిన పాఠాలు మనకి. అవన్నీ కూడా ప్రపంచంలో చాలామంది పాటిస్తున్నందువలనే ఈరోజు ప్రపంచం అంతా కూడా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీ అందరూ కూడా మా వేదిక పైన ఉన్న మమ్మల్ని, వెంకయ్య గారిని, మన నెల్లూరు ప్రజలందరినీ కూడా క్షేమంగా ఉండాలని మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.